హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్కారం. సో చాలా రోజుల తర్వాతనైతే మనం అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేసినాం. ఎందుకంటే ఇన్ని రోజుల బట్టి అయితే ఇక ఫ్యామిలీస్ వల్ల ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో అయితే మనం అయితే ఇక వీడియోస్ అయితే తీయలేదు. సో ఈరోజు అయితే మనం అయితే బండి అయితే కొత్తగా అయితే తీసుకొచ్చినాం. మనం అయితే ఇన్ని రోజుల బట్టి అయితే ఇంటికాడ లేము. ప్రజెంట్ అయితే మన కిరణ్ బ్రో ఉన్నాడు. మనం అయితే ఈరోజు అయితే ఫీల్డ్ కాడికి వచ్చినాం. సో ఇంకొకటి ఏంటంటే ఈ బండి అయితే రేడియం కొట్టించినాం అన్నమాట. నేనైతే లేను, మనోడే కొట్టించిండు. ఒకసారి చూద్దాం రండి. ఇక్కడనైతే మన ఇన్స్టాగ్రామ్ ఐడి అన్నమాట ఇదైతే ఫస్ట్. ఇక్కడ ఇక మల్లికార్జున హార్వెస్ట్ అని కొట్టించారు. ఇక్కడ అన్నయ్య పేరు. ఇక్కడ don't touch అని కొట్టించారు. అక్కడ వచ్చేసి ఏంటిది అది,
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణా?
పవన్ కళ్యాణ్.
మనోడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫ్యాన్ కాబట్టి అట్లా కొట్టించిండు.
I'm farmer ఇది.
ఇక్కడ I'm farmer అని కొట్టించారు. సో ఇక్కడ మన పేరు ఉన్నాయి. ఇక్కడ మనం అంటే యాదవ్స్ అన్నమాట. సో ఇక్కడ నాన్న పేరు కొట్టించినాం. ఇక్కడ సో ఇక్కడ అక్కడ చూస్తున్నట్టయితే టూల్ బాక్స్ మీద మన యూట్యూబ్ ఛానల్ అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఆ పేరు ఇటు కూడా అట్లనే అన్నమాట. I'm farmer. ఇక్కడ మల్లికార్జున హార్వెస్టర్. సో అది కూడా సేమ్ అట్లా ఆ సైడ్ ఇట్లా ఈ సైడ్ కూడా పవన్ కళ్యాణ్. ఇక్కడ ఇది బెంజ్ సింబల్ వేయించారు. ఇక్కడ ఏమేమి స్టార్లు అయితే ఉన్నాయి కానీ
అవే బెంజ్ సింబల్
స్టార్ అట్లా కాదు, వేరే ఈ స్టార్, ఇది బెంజ్ సింబలే. స్టార్ అంటే వేరే తీరు ఉంటుంది కదా,
కారు ఇది బాగుంటుందో ఇది
అంతే అంటావా? సో ఈ ఇంజన్కి అయితే ఆయమ్మ ఫార్మర్ అని కొట్టించారు. ఇక్కడ కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఇదైతే ఇంతవరకు అయితే ఎవరి బండి చూడలే కానీ మనం కొంచెం డిఫరెంట్ స్టైల్.
తమిళనాడు
ఇది ఏంటిది శబరి శబరి. సో ఇక్కడ ముందు ఇది సేమ్ ఈ పక్క ఎట్లున్నా ఆ పక్క కూడా అట్లనే. ఇక ఇక్కడ ముందు అన్నదాత రేణుక ఎల్లమ్మ తల్లి అని కొట్టి కొట్టించిలా.
చేయించుకున్నాను.
ఇక్కడ స్టాప్, ఇక్కడ డేంజర్ అనా ఇది ఘోరం కొట్టించారు కానీ ఇది ఎవరి బండి చూడలే.
నేనే వెనక వెనక పోయేటప్పుడు వెనక కట్టించినప్పుడు
ఆయనకి ఓకే ఓకే
ట్రాలీ
నీ వల్ల అయితే కిరణ్ అది, నీ వల్ల అయితే అది
కొన్ని కొన్ని మంచి మంచి పని పని చేస్తారు మీరు.
టెక్నాలజీ వల్ల సాధ్యం అవుతుంది కానీ అది.
టెక్నాలజీ
ఇక్కడ దున్నపోతు దున్నపోతు చూడరా కొడుతున్నాడు అట్లా.
దున్నపోదా ఇలా ఇలా ముంగడికి ఇట్లా ఇట్లా దూకుంటా పోతుంటావా?
ఎత్తి ఎత్తుకపోకడే
ఈ టై సో బండి అయితే మొత్తం ఏమేమి పుల్లలు మొత్తం కొత్త వేసినట్టున్నారు కదా.
పుల్లలు కొన్ని మొత్తం కొత్త అవి ఆల్మోస్ట్ అవి కుమార్ అవి ఇరిగినాయి అన్నట్టు.
ఏ ఇది రెండు పుల్లలు లేవిందే.
కొన్ని
డ్రమ్ము చిలుకలు మొత్తం గట్టిగా చేయించినట్టున్నారు.
కొత్తవి అన్ని
కలర్ గిల్లర్ జోరు కొట్టించినట్టున్నారు కదా.
పెయింటింగ్ వీలుకు పెయింట్ వేసి
రీల్ పెయింట్ వేసి మొత్తానికైతే మొత్తం బండి ఇక్కడే సిద్ధం తయారు చేసారు అన్నట్టు.
హెడ్ లైట్లు హెడ్ లైట్లు
హెడ్ లైట్.
అమ్మా కళ్ళు ఘోరంగా కొట్టింది.
జోకర్ చూపులు
ఆ పక్కన వేస్తాను ఇక. సో ఈ టైర్ కూడా కొత్త వేసి పారేసినారు. ఈ టైర్ కాడ కూడా తేడా ఉంటుంది కానీ
సీలే అది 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 కొంచెం నడవ లోపల
ఒక సీజన్ నడిచింది.
ఒక పక్కన ఏ సాంగ్ ఏ సాంగ్ వచ్చింది
మళ్ళా డిఫరెంట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ అవుతుందా?
సెట్ అవుతుంది రైట్ సైడ్ కదా. ఇది ఇది కొంచెం కటింగ్లో కొంచెం బురద పడుతుంది.
కొంచెం ఎక్కువ అరుగుతుంది కానీ. సో ఇదన్నమాట మొత్తానికి అయితే ఇక ఇంతవరకే ఒక డెక్ అయితే ఎవడో దెంగిపోయిండు.
డెక్ దొంగతనం చేసిండు.
ఇక ఆ డెక్ అయితే ప్రజెంట్ అయితే సస్పెండ్ ఉన్నది అనే బండికి అది ఒక్కటే తక్కువ ఉన్నది ఇక.
అది కూడా తక్కువ ఉంది.
అది ఉన్న కొంచెం ఇక డెకరేషన్ సామాను.
తీసుకురాలి, తీసుకొస్తాం.
సో ఈ సంగతి. ఈ రేకు ఒకటికి కొత్తది అయితే ఇదేలే ఎంత పాత పడ్డది.
ఇక లేకుండా ఆ రోజు స్టాక్ రేట్ లేదు.
ఏక టైర్ ఏమన్నా ఒడ్డు ఎక్కినప్పుడు అలా ఇట్లా లేస్తుంది కదా, ఇటు కసుకుని అనడంతోనే వెనక కసుకుని లేస్తుంది. సో ఇది అన్నమాట. ఈ మ్యాట్ కట్టిన వాడికి వాడు కింద కడతారా ఏంది అంత మళ్ళా?
అది వడ్లు పోకుండా పెట్టింది. అది
అవునే, కట్టిన కాడికి వాళ్ళ కిందికి కిందికి కడతా అయిపో. ఆ మౌంట్ మీద మళ్ళీ పడబట్టే ఆడ పడద్దనే కదా మనకు మ్యాట్ పెట్టుకున్నది.
మనం లేకుండా అప్పుడు చెక్ చేస్తున్నా
మొత్తం కిందికి రావాలి.
చూద్దాం అన్నట్టు.
అది కిందికి రావాలి, నాకు కిందికి రావాలి.
రైటింగ్ అది రైటింగ్ ఇట్లా ఆడుతుంది అన్నట్టు. రైటింగ్ రైటింగ్ ఆ స్టైల్ కానీ ఇది సుత్త పానా స్కూల్ డ్రైవర్.
ఓకే ఓకే ఎంత గిసోంటి స్టిక్కర్లు గిడ ఇట్లా వేపిస్తే ఏమైందా?
నైట్ అయింది అప్పటికే పన్నెండు అయింది కానీ
గిసోంటి ఇది ఈడ కొంచెం మనకు నచ్చిన కాడ గిసోంటి కాడ కొంచెం స్టైల్గా ఉండు అంతేనా కదా?
ఇది ఇంత దానికి ఎనిమిది వేలు అయింది ఆ రోజు.
అంతేనా?
చెప్పాను పెద్ద పెద్దగా అంత పెద్దగా ఏం కనబడతలేమో దీనికి ఎనిమిది వేల బిల్ అయింది. ఇక కొంచెం షోరూమ్ ఉండే కాబట్టి ఆడికే కొంచెం గడ్రమ్ము
సో బ సో బండి అయితే చాలామంది అయితే ఎంత ఖర్చు వచ్చిందన్న, ఇక్కడ వేయించాలన్నా అని అయితే చాలామంది అడిగారు మనల్ని. అంటే నేను షార్ట్ వీడియో పెట్టిన. సో మనకైతే బండి అయితే వచ్చేసి
పైపులు
మొత్తం ఇక ఈ రోటర్ సెక్షన్ మొత్తం కానీ ఈ రోటర్ సెక్షన్ మొత్తం కంప్లీట్గా బేరింగ్లు అయినాయి, లోపల స్పైకులు మొత్తం, గడ్రమ్ము మొత్తం ఈ ఏరియా మొత్తం, ఫీటర్ బాక్స్ ముంగట రెండు గేర్లు, షాఫ్ట్ ఈ బా ఈ ఫీటర్ బాక్స్ బేరింగ్లు, ఈ మెయిన్ మెయిన్ బేరింగ్లు మొత్తం మనకైతే మొత్తం అయితే తీసేసి అయితే కొన్ని పోకున్నా కూడా తీసేసినాము.
ముందట
ఇక ఫ్యాన్ బేరింగ్లు కూడా, ఈ ఫ్యాన్ మొత్తం సెట్టింగ్ పోయింది మొత్తం, ఇదంతా పైకి వచ్చింది ఒడ్డుకు దాకి. ఇదంతా చేపిస్తే మనకు ఈ మీద టాపు, స్టావ్ అక్కడ చెక్కలు, ఈ గడ్డి ముంగట డ్రమ్ము, చిలుకలు అన్నిటికీ మనకు వచ్చేసి ఫిట్టింగ్ ఛార్జ్ మనకు అన్ని సామాన్ ఛార్జ్ వచ్చేసి ఒక డెబ్బై వేల చిల్లర దాకా ఇచ్చింది అనమాట. ఎందుకంటే ఇట్లా చేయించుకుంటే ఏమైందంటే మనకి ఇప్పుడు సీజన్ ముందు ఉన్నది కాబట్టి మనకు ఈ ఏదో మనకు కొన్ని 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 చేపిస్తే ఏమైందంటే మనకు కూడా నాలుగు రోజులు నడుస్తుంది, నాలుగు రోజులు బండి అవుతుంది అనమాట. ఇట్లా ఒకటేసారి పైసలు పోయినా మంచిగా ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే సీ ఒక్కసారి లక్ష రూపాయలు పెట్టుకుంటే ఒక రెండు మూడు సీజన్లు అయితే మనకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే నడుస్తుంది అనమాట.
నాలుగు సీజన్లు ఆడుతుంది కరెక్ట్.
నాలుగు సీజన్లు ఖచ్చితంగా నడుస్తుంది. మనకైతే పెండింగ్లు ఏమున్నాయంటే ఒక రెండు టైర్లు వేసుకోవాలి అని అనిపిస్తాం కానీ నడుస్తానే. ఆ పక్క బాగా అరిగింది, ఈ పక్క మొత్తం
కొంచెం ఇట్లా పైన అరిగింది ఫిఫ్టీ పర్సెంట్
లేదు, ఆ పక్క ఎక్కువ అరిగినట్టు కనిపెడతాను.
పైన కొరికింది సెట్టింగ్ అలర్ట్మెంట్.
ఇది బాగానే ఉన్న టైర్, ఈ టైర్ మొత్తం నాకిసి పెట్టి సీజన్ సీజన్ తేడా ఉన్నట్టున్నాయి టైర్లు కదా.
ఈ నుంచి ఈ ఏరియాలో ఇది అరిగింది. మెకానిక్ చూపించినా కానీ కరెక్ట్ ఏమో అన్నది.
టైర్లు మారితే బాగా వర్షం కొడితే ఖచ్చితంగా ఫోర్ వీలర్ నడిస్తే వేయాల్సి వస్తుంది. సో ఇక్కడ రైతు నేస్తామని కొట్టించారు మీద. ఇక్కడ చూడండి క్లారిటీగా కనబడుతుంది మీకు Mana Harvester Vlogs. ఇక్కడ లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్, పక్క ఉన్న గంట మంచిగా కొట్టి అయితే బాగా నచ్చింది నాకైతే.
అదే
ఓరి వారి ఏమైందిరా?
ఏడి బండి పడుకోతా అన్న అలా లేదు కావచ్చు నూనె.
పోనీ
ఇది ఆటో వస్తుంది, ఆటో ఇట్లా మంచిగా వస్తుంది. ఏదో టిక్ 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 అని కింద గిట్ట వస్తుంది.
అత్తలేదు మరి, అత్తలేదు అంటనా?
ఇక ఆటో ఆటో
Bluetooth mode.
బొమ్మలు.
నువ్వే నా కలలోకొచ్చి చెల్లిని పెంచే అలివేణువో, ఎక్కడ నుంచి వచ్చావో నువ్వు, ఏ తిరులే తెచ్చావో.
ఆ.
పోనీ.
అరే మట్టి తీపోరా. స్కూల్ లారీ పట్టుకోబో. అయ్యో రివర్స్ లేదా ఇట్లే. గ్యామ్కు గ్యామ్కి అయితే రివర్స్ స్పీడ్ వేస్తుంది మళ్ళా.